వైసీపీ నగర విభాగంలో నగర కమిటీతో పాటు వివిధ విభాగాల్లో పదవులు పొందిన వారందరూ రానున్న ఎన్నికల్లో కష్టపడి పనిచేసి పార్టీ విజయానికి కృషి చేయాలని ఎమ్మెల్యే బాలినేని శ్రీనివాసరెడ్డి అన్నారు. నగర కమిటీ అనుబంధ విభాగాల్లో పదవులు పొందిన నాయకులు బాలినేని నివాసానికి చేరుకుని అభినందనలు తెలిపారు. నగర అధ్యక్షుడిగా కటారి శంకర్, మహిళా నగర అధ్యక్షురాలుగా చింతకుంట సువర్ణ, బీసీసీఎల్ నగర అధ్యక్షుడిగా సుతారం శ్రీనివాస్, మైనార్టీ సెల్ నగర అధ్యక్షుడిగా షేక్ మున్వర్, యువజన అధ్యక్షుడిగా కాకుమాను సునీల్, ఎస్సీ సెల్ అధ్యక్షులుగా గాలేటి వెంకటేశ్వర్లతో పాటు పలువురిని ఆయా కమిటీల్లో నియమించారు. తమకు పదవులు రావడానికి కారకులైన బాలినేని శ్రీనివాసరెడ్డిని కలిసి పుష్పగుచ్చాలు అందజేసి శాలువాతో సత్కరించారు.
జరగండి అన్న, అయిపోయిన వచ్చేయండి అన్న, అయిపోయిన వచ్చేయండి.
వెళ్ళాను, నువ్వు కూడా వెళ్ళు. ఓకే ఓకే, అందరు నిలవ.
కానీ కానీ మురళేనా?
ఆయనకు కూడా వచ్చింది.
ఏమొచ్చింది? ఏమొచ్చింది?
నా నా నా.
పదన్న పద.